యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం.
దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
యాకోబు భక్తుడు చక్కని విషయాన్ని సంఘానికి తెలియపరుస్తున్నాడు. దురాశ పాపంగా మారుతుంది, పాపం మరణానికి తీసుకువెళ్తుంది. ఒకరోజు ముగ్గురు స్నేహితులు అడవిలో వెళ్తూ ఉన్నారు. వెళుతూ ఉన్నటువంటి దారిలో వారికి ఒక బ్యాగ్ కనపడిందట. అటు ఇటు చూశారు, ఎవరు లేరు. ఆ బ్యాగ్ ఎక్కడది అని వెతుక్కుంటూ వెళ్ళారు. వారికట ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే బ్యాగ్లో డబ్బు నోట్ల కట్టలు ఉన్నాయి, దానితో పాటు చాలా బంగారం కూడా దాంట్లో ఉందట. దాన్ని గమనించినటువంటి ఈ ముగ్గురు స్నేహితులు చుట్టూ చూశారు, మరలా ఎవరన్నా వచ్చి అడుగుతారేమో అని ఆ బ్యాగ్ తీసుకుని ఇంకాస్త లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళి ఓపెన్ చేసి ముగ్గురికి సమానంగా పంచుకుందాం అని అనుకునే లోపు ముగ్గురు ఆకలేసే టైం కాబట్టి ఇద్దరు అన్నారట, నువ్వు వెళ్ళి భోజనం తీసుకురా అని ఒక స్నేహితుడిని బయటికి పంపించారు. ఈ స్నేహితుడు బయటికి వెళ్ళాడు. వెళ్ళి ఆహారం కొనుక్కుని బయలుదేరి వస్తూ ఉన్నాడు. ఇతను వచ్చేలోపు మిగిలిన ఇద్దరు అడవిలో అతని విషయమై ఆలోచిస్తా ఉన్నారు. డబ్బు చాలా ఉంది, బంగారం కూడా చాలా ఉంది, మూడు భాగాలైతే మనిద్దరికి తగ్గుతుంది కదా అని ఆలోచించి వీళ్ళిద్దరూ అతడు రాగానే రాయి పెట్టి కొట్టి చంపేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అతను ఆహారం తీసుకొచ్చాడో లేదో ఈ ఆహారాన్ని తీసుకున్నటువంటి వీళ్ళిద్దరూ అతని మీద పడి అతన్ని రాయి పెట్టి కొట్టి అతన్ని చంపేయటం జరిగింది. అతను రక్తపు మడుగులో కొట్టుకుని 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 చనిపోయాడు. కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి ముందు ఆహారం తిని తర్వాత ఈ సొమ్మును పంచుకుందాం అని ఇద్దరు మాట్లాడుకున్నారు. ఆ మిగిలిన ఇద్దరు కూర్చుని ఆహారం తిన్నారు. తిన్న తర్వాత వారి తలంతా తిరగటం, పొట్టంతా తిప్పటం, కడుపు భయంకరంగా విపరీతమైన నొప్పి రావటం, నరాలన్నీ చచ్చుబడిపోయినట్లుగా మారటం వీరు గమనించారు. ఈ శరీరం ఇలా ఎందుకు మారుతుంది అని చెప్పని ఆలోచించి వీరు చూసేలోపు నోట్లో నుండి నొరగ రావటం ప్రారంభమైంది. మొదటి స్నేహితుడు ఆహారం కోసం వెళ్ళినోడంట కడుపు నిండా అన్నం తినేసి వచ్చేటప్పుడు వీళ్ళిద్దరికి డబ్బు ఎందుకు పంచాలి అని తనలో తాను దురాశతో ఇద్దరి ఆహారంలోనూ విషాన్ని కలిపి తీసుకొచ్చాడు. ఆ విషపు ఆహారాన్ని వీళ్ళిద్దరూ తినటంతో జరిగింది ఏంటంటే ఇద్దరూ బలహీనులై వారు కూడా కొట్టుకొని కొట్టుకొని ప్రాణాలు విడవటం జరిగింది. డబ్బు సంచి అక్కడే ఉంది, ముగ్గురు అక్కడే ఉన్నారు, కానీ సచ్చి శవాలై ఉన్నారు. కారణం ఏంట్రా అంటే ముగ్గురిలో ఉన్నది దురాశ. ఈ దురాశ పాపంగా మారి అది ప్రాణం తీసే వరకు వస్తుంది. ఈ రోజుల్లో అందరికీ దేవుడు దీవిస్తే చాలు, దేవుడు హెచ్చిస్తే చాలు, దేవుడు ఘనపరిస్తే చాలు అని మాట్లాడుతున్నాం. కానీ కనిపించకుండా ఎక్కడో మనసులో దురాశ పరులుగా బ్రతుకుతూ ఉన్నాం. దేవుని వాక్యం మనల్ని హెచ్చరించే విషయం ఏంటంటే, నీ ఆశను నేను తృప్తిపరుస్తాను, నీ కోరికను నేను సిద్ధింపజేస్తాను, కానీ నువ్వు దురాశలోనికి వెళ్ళొద్దు, దుష్టక్రియలు నువ్వు జరిగించొద్దు. నేను నీకు కావాల్సిందంతా సమృద్ధిగా ఇస్తాను, నీ రెక్కల కష్టార్జితాన్ని నేను దీవిస్తాను, నీ బలహీనతలను నేను తీసివేస్తాను, నిన్ను వెంటాడే సాతాన్ను నేను గద్దిస్తాను, నీ కుటుంబాన్ని నేను దీవిస్తాను, తప్పక నీ ఆశను నెరవేరుస్తాను అనేది దేవుని వాక్యం. అయితే నీవు పైవానిగా ఉందువు, కిందవానివిగా ఉండవు. నిన్ను తలగా ఉంచుతానే గాని తోకగా ఉంచను అనేది దేవుని వాక్యం. కానీ మన మనస్సులో మనం ఏదో సంపాదించాలి, ఏదో వెనకేసుకోవాలి అన్న తాపత్రయంతో చెయ్యకూడని తప్పులన్నీ చేయటం ప్రారంభించాం. ఈ రోజున విస్తారమైనటువంటి ఆశలతో దురాశ పరులుగా మార్చబడి ఏది మాట్లాడుతున్నామో, ఎలా బ్రతుకుతున్నామో, ఎలా ఇతరులకు నష్టాన్ని కలుగు చేస్తున్నామో అని ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవటం, అది ఎంత పాపిష్టికరమైన విషయమైనా సరే దాన్ని జరిగించటానికి తెగించటానికి సిద్ధపడుతూ ఉన్నావు. దేవుని యొక్క బిడ్డ ఇలా ఉండకూడదు. బైబిల్ చెప్తున్నటువంటి రీతిగా బ్రతకటానికి ఇష్టపడదాం. దేవుని యొక్క పిల్లలుగా దేవుని యొక్క సంఘంలో ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళేటప్పుడు నీ ఆశ భంగము కాదు అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నీ పిల్లల విషయమైన సమస్య కావచ్చు, నీ కుటుంబం విషయమైన సమస్య కావచ్చు, నీ బంధువుల విషయమైన సమస్య కావచ్చు, నీ రక్త సమ సంబంధికుల సమస్య కావచ్చు, నీ చుట్టూ ఉన్నటువంటి వారి యొక్క సమస్య కావచ్చు, అది ఏదైనా యేసయ్యకి అసాధ్యమైనది లేదు. ఆయన నీ పక్షాన్ని నిలవబడి కార్యం జరిగిస్తాడు. నీవు ఆశపడి ప్రభువును అడుగు, ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. కానీ దురాశ పడొద్దు, అది నిన్ను పాపిష్టి క్రియలకు తీసుకెళ్ళిద్ది. ఈ రోజున డబ్బు వాంఛతో, ఇహలోక సంబంధమైనటువంటి కోరికలతో శరీరాన్ని అమ్ముకుంటూ ఉన్నారు, దుర్వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, ఉన్నవి లేనివిగా మార్చి చెప్తూ ఉన్నారు, చెడు క్రియలు జరిగిస్తూ ఉన్నారు, నీతి లేని హేయమైనటువంటి పాప క్రియలను జరిగించడానికి సిద్ధమైపోయి బ్రతుకుతూ ఉన్నావు. ఇది నీకు క్షేమం అయితే కాదు, గుర్తుపెట్టుకో. ఆత్మ సంబంధంగా దేవుని వైపు చూడు. దేవుడు నీ కోరికను తీర్చి, నీ ఆశను తీర్చి, నీ యొక్క ప్రతి బాధ నుండి తప్పించి ప్రభు నిన్ను సంరక్షించేవాడు.